16 డివిజన్లో 13 తారీఖు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల సమీక్ష సమావేశానికి వచ్చినాము. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారు, అదేవిధంగా మన క్యాండిడేట్ డాక్టర్ కడియం కావ్య గారు కూడా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. మీ అందరికీ తెలుసు కదా క్యాండిడేట్ ఎవరు మన క్యాండిడేట్ ఎవరు ఇప్పుడు ఎంపీ అభ్యర్థి? వినబట్లేదు, గట్టిగా, ఇంకా గట్టిగా లేచిపోవాలి. అది ఏ గుర్తు, ఏ గుర్తు, ఏ గుర్తు? చేయలేపండి, మళ్ళా అందరు లేపాలి, అందరు చేయి గుర్తుకేస్తారు కదా, చేతి గుర్తుకే కడియం కావ్య గారికి. ఈరోజు సమయం ఎక్కడ లేదు, ఒక నిమిషం మాట్లాడతా, ఎందుకంటే ఇంకొక ప్రోగ్రామ్ ఉంది. మీరందరూ కూడా ఈ 4 రోజులు కష్టపడి మీ మీ బూత్లో ఉండి ఓటర్లు అందరూ కూడా బీజేపీకి టీఆర్ఎస్కి ఓట్లు పడకుండా మొత్తం కాంగ్రెస్ వైపు మలుపుకునే విధంగా అందరూ కూడా కష్టపడాలి. ఎందుకంటే ఈ ఓటు చాలా ఇంపార్టెంట్ మనకు. ఇక్కడ మనం కడియం కావ్య గారిని గెలిపిస్తే అక్కడ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు. మొన్నైతే ఏ విధంగా ప్రకాష్ రెడ్డి గారిని గెలిపిస్తే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినరు, అదే విధంగా ఇప్పుడు కావ్య గారిని గెలిపిస్తే రాహుల్ గాంధీ గారు మనకు ప్రధానమంత్రి అవుతారు. కనుక మీరందరూ కూడా ఈ 4 రోజులు కష్టపడి కాంగ్రెస్ పార్టీకి అత్యధిక ఓట్లు వేయించి మీ బూత్లలో మెజార్టీ తీసుకొచ్చి రేపు అభివృద్ధిలో ముందుండాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ కడియం కావ్య, వరంగల్ కాంగ్రెస్ లోక్సభ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను.
సమయం తీసుకోకుండా ఈరోజు మనం ఇక్కడికి రాజ్ కుమార్ గారి జాయినింగ్ ప్రోగ్రాంతో పాటు మన అభ్యర్థి కడియం కావ్య గారి ప్రచారం నిమిత్తం ఇక్కడ రావడం జరిగింది. 13వ తారీఖు జరిగే ఎన్నికల్లో భారీ మెజార్టీతో కడియం కావ్య గారిని గెలిపించాల్సిందిగా కోరుతున్నాము. మన అభ్యర్థి పేరేంది? కడియం, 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 కడియం. ఏ గుర్తు? అందరూ చేతులు లేపండి. చేయి గుర్తుకే, అక్కడ ఆటో కాడ చేయి గుర్తుకే, కడియం కావ్య గారికి జై కాంగ్రెస్.